అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇదండి సంగతి. యార్డు తీసి వారం అవుతుంది. చాలామంది రైతు సోదరులు కూడా అటు కామెంట్ రూపంలో, కొంతమంది ప్రకాశం, పల్నాడు, ఇటు గుంటూరు వైపు నుంచి, కర్నూలు వైపు నుంచి ఫోన్ చేసి అడగటం జరుగుతుందండి. మిర్చి ధరలు ఇంతేనా, పెరిగే అవకాశం లేదా, పెరిగితే ఎప్పుడు పెరుగుతుంది, ఇంకొకటి విదేశాలకి ఎక్స్పోర్ట్ లేదా, ఎందుకని మార్కెట్ ధరలు ఈ విధంగా ఉంటున్నాయి, మిర్చి వ్యవసాయానికి సంబంధించి పంట వేయాలంటేనే 25, 26 సంవత్సరాలకు సంబంధించి పంట వేయాలా వద్దా భయం వేస్తుంది. ఒక చిన్న వీడియో ద్వారా మాకు తెలియచేయండి అని చెప్పేసి చాలామంది రైతు సోదరులు కూడా గత 2-3 రోజుల నుంచి అడగటం జరిగిందండి. వారి కోసం ఈ వీడియో చేస్తున్నాను, రైతు సోదరుల కోసం. వీడియో లాస్ట్ వరకు చూడండి. నాకు తెలిసిన కొన్ని అంశాలు మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు రైతు సోదరులకి చిన్న రిక్వెస్ట్ అనుకోండి, ఏమనుకోండి, వీడియో చూస్తున్నారు కానీ మీకు సంబంధించి రైతుల కోసమే వీడియోలు చేయడం జరుగుతుంది. మీరు లైక్ చేయటం మర్చిపోతున్నారు. నలుగురికి షేర్ చేయండి ఈ వీడియోని. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే అప్డేట్లు వస్తుంటాం. మార్కెట్ ఎప్పుడు ఏ విధంగా ఉంటుందో ఎవరికి తెలియదు. ఇంకా లేట్ చేయకుండా చూస్తే ముందుగా మార్కెట్కు సంబంధించి గత వారం నుంచే ప్రస్తుతానికైతే తీశారండి. అన్ని మిర్చి రకాలైతే మార్కెట్లో పెడతలేదు, కొన్ని రకాల వరకే వస్తున్నాయి. ఇంకా పోతే ఈ మన ఎక్స్పోర్ట్ పరంగా చూసుకుంటే ఎక్స్పోర్టు కొన్ని రకాలే ఎగుమతి అవుతున్నాయండి విదేశాలకి. తేజ కావచ్చు, 34 బ్యాడిగి రకాలు కొన్ని రకాలు. ఇప్పుడు తేజాకు సంబంధించి చైనా ఎక్స్పోర్ట్ పరంగా మాట్లాడుకుంటే ఈ మధ్య మీకు తెలిసే ఉంటుంది, కొంత సరుకులు కూడా అక్కడి నుంచి చైనాకు పంపించిన సరుకులు కూడా రిటర్న్ అవటం జరిగింది. మీరు వీడియోలో చూసుంటారు, పేపర్లలో, వీడియోలలో మొత్తం. కారణం ఏంటంటే ఇక్కడి నుంచి మనం తేజ ఎక్స్పోర్ట్ చేసిన దేశాలలో చైనా ఒకటి. ఆ చైనాకి అక్కడికి మిర్చి వెళ్తే దాదాపు 2000 కంటైనర్లు, వేల బస్తా, లక్షల్లో బస్తాలు వెళ్తే కొంతవరకే వాళ్ళు యాక్సెప్ట్ చేయడం జరిగింది. కొంతవరకు బాగుండే, మిగతా కొంత సరుకులు బాగలేదు. దీంట్లో పురుగు మందులు శాతం ఎక్కువగా అవశేషాలు కనపడుతున్నాయి. దీనివల్ల ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయని అక్కడున్న చైనా దేశం సంబంధించి సైంటిస్టులు ఒక రిపోర్టు వెల్లడించడం జరిగింది. దాని ద్వారా కూడా కొంత దిగుమతులు కూడా వాళ్ళు రిటర్న్ తీసుకెళ్ళండి, తీసుకెళ్ళబోతే తగలబెట్టేస్తాం అని చెప్పడం జరిగింది. అక్కడి నుంచి తీసుకురావాలంటే చాలా కష్టం. అది కూడా మీరు వీడియోలో చూసుంటారు. టోటల్గా చైనాకైతే తేజ రకం అనేది కొంత ఎక్స్పోర్ట్ అనేది ఆగటం జరిగిందండి చైనా రకం వరకు. మిగతా బంగ్లాదేశు, ఇతర దేశాలకు సంబంధించి బంగ్లాదేశు, శ్రీలంక, థాయిలాండ్, మలేషియా, సింగపూర్ ఇటువైపు దేశాలకు కూడా వాళ్ళకు కూడా 34లు కొన్ని రకాలు వెళ్తుంటాయి కాబట్టి వాళ్ళకు కూడా కొంత ఆర్డర్స్ అనేవి ఇంకా రాలేదండి. కొంతమంది ఎగుమతి వ్యాపారస్తులను నేను సంబంధించి వారిని అడిగినప్పుడు అటువైపు నుంచి కొంత రావట్లేదండి. ఏదైనా కొద్దిగా ఈ పురుగు మందు ద్వారా కొంచెం ఆరోగ్యపరంగా కొంచెం వాళ్ళు ఇష్టంగా చూపించలేదండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏదైనా వ్యవసాయ పరంగా పురుగు మందులు కూడా తగ్గటం చాలా మంచిది. దానితోడు ఈ మార్కెట్ ఆర్డర్లు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా పెరుగుతుందండి. తీసి వారమే కాబట్టి ఎక్స్పోర్టర్స్కి మాకు ఇంకా ఆర్డర్లు ఇవ్వలేదండి. ఆర్డర్లు ఇస్తే మేము ఖరీదులు చేయటం జరుగుతుంది. ఆటోమేటిక్గా మార్కెట్ ఎంతో కొంత పెరుగుతుంది. ఇప్పుడు ఈ టైంలో పెరిగిద్ది, ఈ టైంలో పెరగదని మాత్రం చెప్పలేము. ఏదైనా ఒక వస్తువు తయారు చేసినప్పుడు దాన్ని కొనేవాళ్ళు ఉంటేనే ఆ వస్తువుకు అనేది అది ఏదైనా కావచ్చు అని చెప్పటం కొంతమంది వ్యాపారస్తులు జరిగింది. ఇంకా పోతే కొంతమంది రైతు సోదరులకి చిన్న సూచనండి, వ్యవసాయ పరంగా కూడా మనం దృష్టి కొంచెం ప్రతి ఒక్క రైతు గమనించాలి. మనం వేసే తోటలు 10 ఎకరాలు వేయటం, 20 ఎకరాలు వేయటం అట్టా పోటీ పడి జరుగుతుంది. మన పక్క పొలం 5 ఎకరాలు వేస్తే నేను 6 ఎకరాలు వేయాలా, మన వెనకాల వాళ్ళు 4 ఎకరాలు వేస్తే నేను 5 ఎకరాలు వేయాలా అని చెప్పేసి కొంత ఈగో అనేది దారితీస్తుంది. ఇటువంటి ఏంటంటే ఎక్కువగా వేయటం వల్ల ఒక పక్క మనం కూడా కోతలు, కొంతమంది రైతు సోదరులు అయితే ఏమండి కూలోళ్ళు దొరక్క ఒకే కోత కోసాం, నష్టపోయాం. దానితోడు మార్కెట్ కూడా ఈ విపరీతంగా తోటలు వేయటం వల్ల ఇదే కాదండి, మన రాష్ట్రమే కాదు, అటు తెలుగు రాష్ట్రాలలో తెలంగాణ, అటు కర్ణాటక కావచ్చు, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం పంటలైతే ఈ సంవత్సరం బాగా పండినాయి. అంటే విదేశాలకి కొంత వెళితే ఇతర రాష్ట్రాలకు కూడా అన్ని రకాలు అక్కడ పండవు. మన గుంటూరు మార్కెట్కి మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి 24, 25 మిర్చి రకాలు ఉండే. ఈ రకాలలో కొన్ని తమిళనాడు, కేరళ ఇటువైపు సీడ్ రకాలు వెళ్తుంటాయి. అటువైపు కొన్ని రాష్ట్రాలకి, అటు ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ కూడా అటు కూడా పంటలు అనేవి ఈ సంవత్సరం బాగా పండినాయి. వర్ష అనుకూలత ఎక్కడికక్కడికి విపరీతంగా పంటలు వేయటం వల్ల ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం బాగుంది కాబట్టి ఎక్స్పోర్ట్ పరంగా కొంత ఆర్డర్లు రాకపోవటం వల్ల కొంత మార్కెట్ కూడా బాగా దీన స్థితిలో ఉండే అవకాశం ఉంది. అందుకని కొంత ఉన్న పొలంని రైతులు కొద్దో గొప్ప ఉన్న పొలంని 5 ఎకరాలు వేసిన వాళ్ళు 2 ఎకరాలు, 10 ఎకరాలు వేసేవాళ్ళు 4, 3 ఎకరాలు కొద్దిగా చూసి మీరు కూడా వ్యవసాయపరంగా చాలామంది రైతు సోదరులు కూడా కలుపు అనే దానికి కూడా కొంత తీయటం తీసుకుంటే బాగుంటుందండి. కొంత బలం వేసే కార్యక్రమంలో బలం వేసిన తర్వాత పంటకి ఈ కలుపు తీయటం కోసం మందు కొట్టడం వల్ల ఈ సైడ్ ఎఫెక్ట్ కూడా కొంత మొక్కకి అనేది వచ్చేసి వైరస్ బారిన పడుతుంది. ఈ కలుపు తీతకి మందు వాడటం వల్ల కొద్దిగా అది ఎఫెక్ట్, కొంత పంట ఎక్కువ వేయటం వల్ల కూడా కూలీలు దొరక్క అటు కోతలు లేట్ అయ్యి కొంత పంట చెట్టు మీదే ఉండి ఎండిపోయి తలపరు వచ్చేసి చాలా విధాలుగా ఇబ్బంది పడుతుంది. రైతులు కూడా ఆలోచించండి. ఇప్పుడిప్పుడే నిన్న అచ్చెన్నాయుడు గారు కూడా మాట్లాడటం జరిగింది. కొంత సంప్రదింపులు జరుగుతున్నాయి విదేశాలకి ఎక్స్పోర్ట్ పరంగా కావచ్చు. కొంత కొంత ఏంటంటే మందులు వాడకం కూడా తగ్గించడం వల్ల ఎరువు, సేంద్రియ ఎరువుల ద్వారా వ్యవసాయ పరంగా కూడా కొంత కేవలం విదేశాలకు ఎక్స్పోర్ట్ అయ్యే వాళ్ళు కెమికల్స్ ఎక్కువ ఉండేవి, ఈ కెమికల్స్ వల్ల ఆరోగ్యం పరంగా దెబ్బతింటుంది అని చెప్పేసి కొంచెం రిజెక్ట్ ఇక్కడి నుంచి ఏ రకాలైతే ఎక్స్పోర్ట్ అవుతాయో ఆ రకాలు కూడా ఇంట్రెస్ట్ చూపిపోవటం కూడా విదేశాలకి. లేకపోతే 40%, 100కి 40% విదేశాలకి ఎక్స్పోర్ట్ అవుతుంటుందండి. 40% మన గుంటూరు మిర్చి యార్డ్ నుంచి అక్కడికి నడిచే రకాలు తేజ కావచ్చు, ఆర్మూరు కావచ్చు, సీడ్ రకాలు కావచ్చు, నాటు రకాలు కావచ్చు, బ్యాడిగి రకాలు కావచ్చు, ఏది ఏమైనా పురుగు మందుల శాతం తగ్గించి ఏ ఎరువుల శాతం పెంచి కలుపు కూడా కొట్టే తీసుకునే విధానం, ఈ కలుపు కొట్టే కలుపు తీయటం మందుల ద్వారా వర్కర్లు కూలీలు దొరక్క కొంత మందు ద్వారా కూడా మొక్కకి కొంచెం చీడపీడల ద్వారా వచ్చే వైరస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొంచెం చూసి రైతు సోదరులు కూడా ఆలోచించేయండి. మార్కెట్ అనేది ఎక్స్పోర్ట్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా పెరుగుతుందండి. ప్రతి రైతు గమనించాలా. నేను చెప్పినవి కూడా కొన్ని సూచనలు వ్యవసాయ పరంగా కావచ్చు, మొక్కకి సంబంధించి కావచ్చు, ఇవన్నీ కూడా చూసి నిర్ణయం తీసుకొని ప్రతి రైతు కూడా ఆలోచన చేయండి. రేపు సోమవారం మార్కెట్ ధరలతో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.